ఓకే ఫ్రెండ్స్, అయితే ముందు వీడియో అయితే మీరు చూసారు కదండి. కర్రీ వండి నేను <laughs> తినే వరకు ఎండ్ అయింది. ఇంకెక్కువ పెట్టా ల్యాగ్ అయిపోతుంది, మీరు కూడా చూడడానికి ఇబ్బంది పడతారు. అందుకని ఇది నెక్స్ట్ వీడియోలో వస్తుందన్నమాట. దాని కంటిన్యూషన్ వీడియో. ఇప్పుడైతే నేను పిల్లలకి క్యారేజీలు ఇచ్చేసి ఇంకా మేము కూడా బయలుదేరామండి. మేము కూడా సరుకు అయితే వెళ్తున్నాము. చూద్దాము దారిలో మీకు వీలైనంత వరకు మేము
బాక్స్ పట్టుకున్నది.
ఇది మనం హార్బర్కి వెళ్ళేటప్పుడల్లా మేము తీసుకెళ్తాం అనమాట. అంటే అక్కడ దొరికే సముద్రం చేపలు కానీ, చాకు రొయ్యలు కానీ, ఇప్పుడు కృష్ణానది కూడా వస్తుందండి, వేటలకు వెళ్తున్నారు మన వాళ్ళు. అక్కడ మోపిదేవి దగ్గర మన కృష్ణానది వెళ్ళి సముద్రంలో కలిసిద్ది కదా, అక్కడ వేటలు జరుగుతాయి అనమాట. అక్కడ చేపలు కానీ రాగండ్లు కానీ ఏమైనా దొరికితే కనుక కార్లో పెట్టుకుంటాం అనమాట. బాక్స్ మనం తీసుకుని వస్తాం. ప్రత్యేకంగా మేము ఇక్కడికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఈరోజు ఇది తీసుకొచ్చుకుందాం వండుకుందాం అన్నది మాకు ఉండదు. మేము వెళ్ళినప్పుడు తెచ్చుకునే మాకు ఇంకా ఉంటా ఉంటాయి అనమాట. అందుకోసమని ఎప్పుడు మాతో పాటు ఈ బాక్స్ను కూడా మేము క్యారీ చేస్తాం అనమాట. ఇది ఐస్ బాక్స్ కాబట్టి మనం తీసుకున్నా మనం ఏ టైంకి ఇంటికి వచ్చినా కానీ ఇది పాడవకుండా ఉండిద్ది. అందుకని ఒక బాక్స్ మనతో పాటు ఉండిద్ది. అబ్బో, ఇందులో మా ఆయన క్యారేజ్ కూడా పెట్టుకున్నాడు, అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాడండి.
నేను మరి అప్పుడే టైం అవ్వలేదుగా, తర్వాత తిందామని చెప్పి.
నేను తినేసాను. నేను వేడివేడిగా తింటా కదండి, ఇంకా నేను తినేసాను. నాకు ఇష్టం అట్లా తినడం. మా ఆయన తర్వాత తింటా అన్నాడు. ఆయన క్యారేజ్ అవన్నీ ఇందులో సెట్ చేసి పెట్టుకున్నాడు అనమాట. ఆయన ఇప్పుడు టైం వచ్చి 12:15 దాటుతుంది, 12:15 అయింది. ఆయన 2ంటికో 2:30 3 ఆ టైం మధ్యలో తింటారనమాట. పదండి, ఇంక ఇప్పుడైతే పిల్లలకి క్యారేజ్ ఇచ్చి మనం బయలుదేరదాం మళ్ళీ. ఎందుకంటే వాతావరణం ఒకటి బాగాలేదు, మనం మళ్ళీ అన్ని పనులు చూసుకుని త్వరగా వచ్చేయాలి. నేను ఎక్కడికి వెళ్తాను ఏంటి అన్నది కానీ మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఎక్కడెక్కడ ఏం కొంటున్నాము ఏంటి అన్నది చూపిస్తాము. అందరు చాలామంది మన చాకరీలు తీసుకొచ్చాం మచిలీపట్నం వెళ్ళి, అందరూ అడుగుతున్నారు ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారని. వీలైతే మార్కెట్కి వెళ్తే నేను అది కూడా చూపిస్తాను. టైం అయితే 12:30 అయిందండి. ఇంకా మేమైతే ఇప్పుడు బయలుదేరాము. చూద్దాము, 12:30కు బయలుదేరాం కదా, మళ్ళీ వచ్చేసరికి ఏ టైం అయిద్దో. అలాగే ఇప్పుడైతే BRTS road వరకు వచ్చాము. ఫస్ట్ అయితే మనం మచిలీపట్నం వెళ్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే 1:21 అయింది. ఇప్పుడైతే మేము పామర్రు అయితే వచ్చాము. మేము ఎప్పుడు ఇక్కడే టీ తాగుతామన్నమాట. ఆపి ఈరోజు బాగా నిద్ర వచ్చేస్తుంది, ఇంకా సర్లే అని టీ తాగుదామని ఆపుకున్నాం అనమాట. ఇద్దరం టీ తాగేసి బయలుదేరుతాం.
వాతావరణం బాగా చల్లగా ఉంది. పక్క సీట్లో నువ్వు పడుకున్నావు, నాకు కూడా నిద్ర వస్తుంది. అందుకని ఇంకా టీ తాగుదామని ఆపా.
నేను నిద్ర వస్తుందనే టీ తాగమన్నా. మేమైతే టీ తాగేసి బయలుదేరామండి. వీళ్ళందరూ చూస్తున్నారు కదా, వీళ్ళు చక్కగా పంటలన్నీ కుప్ప నూర్చేశారు, పోగులు పెట్టారనమాట. ఎదరి నుంచి తీద్దామంటేనేమో వర్షం ఇప్పుడు జస్ట్ స్టార్ట్.
రాసేసి రాసేయి.
వర్షం ఇప్పుడే స్టార్ట్ అయిందండి మనకి. ఇక్కడ వర్షం పడుతుంది మచిలీపట్నం దగ్గరలో. ఎందుకంటే ఇది బీచ్కి దగ్గర కదా, ఇంకా వర్షాలు అయితే పడతా ఉంటాయి అన్నమాట. ఇక తుఫాన్ ఉంది కాబట్టి వీళ్ళందరూ పరుగులు పరుగులు ఉరుకులు పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే పాపం ఎంతైనా పంట కదండి, మళ్ళీ ఒడ్డు తడిస్తే పాడైపోతుందని. ఇంకా మనం వెళ్ళాల్సిన దానికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాము. వీళ్ళందరూ కప్పేసుకున్నారు చక్కగా. ఇదిగోండి ప్యాక్ చేసేసారు మొత్తం. లేదంటే కొంచెం తడిచినా కానీ ధాన్యం అంతా పాడైపోతుంది. టీ తాగాం, టీ అయితే సూపర్గా ఉంది టేస్ట్. ఇంకా మళ్ళీ ఇంకో గ్లాస్ తాగాలి అనిపించింది నాకైతే, అంత బాగుంది నిజంగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్షం చిన్నగా కనబడుతుందిగా, చిన్నగా స్టార్ట్ అయింది. చూద్దాం దగ్గరకు వెళ్ళాక. వర్షం అయితే చాలా ఫుల్గా దంచి కొడుతుందండి. ఇదిగో జనాలు అందరూ ఇక్కడ ఆగిపోయారు దీని కింద. ఆ ఫ్లైఓవర్ చూసారు కదా, అటు వెళ్తాం మనం అవనిగడ్డ నాగాయలంక అటు వెళ్తాం. ఇటు స్ట్రైట్గా వెళ్తేనేమో బందర్ వెళ్తాం, అటు లెఫ్ట్లో వెళ్తేనేమో పెడన వెళ్తామండి. ఇంకా మనం ఈ ఫ్లైఓవర్ వచ్చిందంటే ఇంక బందర్ వచ్చేసినట్టు లెక్క. వర్షం అయితే బాగా పడుతుంది. ఇదేంటో మరి ఇన్ని రోజులు లేకోకుండా ఈ రోజు పడుతుంది వాన. ఇదేనండి మచిలీపట్నం. ఈ ఫ్లైఓవర్ ఎక్కితే ఇక ఈ ఫ్లైఓవర్ అవతల ఇక మచిలీపట్నమే లెక్క. ఈ మచిలీపట్నం బందర్తో చాలా జ్ఞాపకాలు ఉన్నాయి మాకు, చిన్నప్పుడు జ్ఞాపకాలు. అదొక రకమైన ఫీలింగ్ వచ్చింది మచిలీపట్నం వస్తే. ఇదిగోండి, ఇది ఇటు వెళ్తే మంగినపూడి బీచ్ దగ్గరికి వెళ్తాం, ఇటు వెళ్తే బందర్ వెళ్తాం. ఇప్పుడైతే మచిలీపట్నం కోనేరు సెంటర్కి అయితే వచ్చామండి. ఈ కోనేరు సెంటర్ దగ్గర ఏంటంటే చిన్న వర్షం పడినా ఓకే మునిగిపోయింది అనమాట. మేమైతే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అలాగే వర్షంలో నడుము దాకా నీళ్ళు వచ్చేసాయి, అలాగే నడిచి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే మనం ఇక్కడ కారు అయితే పార్కింగ్ చేసి వెళ్ళాలి ఎక్కడో చోట. అలా అలా స్ట్రైట్గా వెళ్తే మనం హార్బర్కి వెళ్తాం. ఇదే కోనేరు సెంటర్.
మచిలీపట్నం మార్కెట్కి అయితే వచ్చామండి మనం. అంటే ఇప్పుడు ఇక్కడ ఎలాగో బాక్స్ తీసుకొచ్చాంగా, చాకు రొయ్యలు ఏమన్నా తీసుకుందాం అని చెప్పి చూద్దాం. తలకాయ కాళ్ళు అయితే పెద్ద పోగులు పోగులు పెట్టుంది. తలకాయలు కాళ్ళు అయితే కుప్పలు కుప్పలు ఉన్నాయన్నమాట. సొరలు కూడా ఉన్నాయి.
పోగు 2.50 చెప్తున్నా మొత్తం 4 మాట మాట వెళ్ళిపోదు కానీ వెళ్ళిపోదు మా నేను ఇగో పోగు పోగు 150, పోగు 150, 150 వేసుకో.
నువ్వు చెప్పడం అంత తినకూడదు మరి. నువ్వు చెప్పడం ఎక్కువ చెప్పావు.
ఈ పోగు 150 150 ఏమిస్తా?
ఆ బేషన్లో 50 50 అని అమ్ముకుంటారు.
నేను చెప్తాను, నువ్వు కొనేస్తావమ్మా? మూడు పోలు 450 ఇవ్వు.
బేసిన్లో పెట్టాను.
మాట మాట ఎత్తు ఎత్తు.
ఎత్తు లేదు, ఏమీ లేదు, బాగానే ఉన్నాయి.
పోన్లే మాట. మూడు పోలు ఏమిస్తా? ఆ మూడు పోలు ఏమిస్తా?
అవి సైజు కొంచెం పెద్దవి ఉంటే బాగుంటుంది, సరిపోద్దా సైజు?
అవి 300 ఇస్తా.
తప్పులేదు. అవి ఏమిస్తాను ఆ మూడు పోలు?
అవి నాకు వద్దు,
ఇవి ఏం రొయ్యలమ్మా?
ఏళ్ళు రయ్యండి.
ఎల్లు రొయ్యలు, టైగర్ రొయ్యలు.
ఇదేమో టైగర్. మూడు పోలు ఏమిస్తావమ్మా?
అవి వద్దు నాకు, కొద్దిగా తక్కువగా
ఏళ్ళు రయ్యమ్మా, కాలం రయ్యా.
ఇవి చెప్పి ఎంత కొత్త చెప్పు, మేము అడిగాం కదా, అడగమన్నాం.
మొత్తం 800, 800,
వదిలే రావే.
800.
పీతలు అక్కడ ఉన్నాయి మంచి ఫ్రెష్గా, నువ్వేమో వెళ్ళి అక్కడ తీసుకుంటున్నావు.
పోగు 100 నాలుగు పోలు 300.
ఏమైతే
ఈ పోగులు 250, 250, ఈ 500, ఈ 500. లేదమ్మ ఈ అమ్మ పొద్దున్నే 3 రూపాయల పాసుకమ్మా.
ఏంటి అంత రేటు చెప్తున్నారు?
రేట్ ఎక్కువ చెప్తున్నా.
దైవా మా ఏస్తావమ్మా?
ఏమిస్తా అడగాలి. ఇగో ఈ నాలుగు పోలు 350.
అయ్యా రాయ్యా కాదమ్మా, దాన్ని వచ్చారమ్మా. 3 రూపాయలు వస్తుంది.
ఏదో ఒకటి తీసుకో.
పోగు 250. ఈ పోగు 150, 150.
ఇవి ఎంత చందవాలు పోగు?
500.
ఈ
ఇవేమో 800.
3 500. ఇవంటే ఇది 150, 150.
ఈ 300, 300.
అమ్మో అంత రేటు మనకు విజయవాడలోనే కొద్దిగా తక్కువ రేట్లు ఉన్నాయి.
ఏమిస్తా అడిగమ్మా? ఎల్లు రైలు పెద్ద రైలమ్మా.
ఏ రైలైనా కానీ
ఈ నాలుగు పోలు ఏమిస్తా? ఈ నాలుగు పోలు ఏమిస్తా?
300 చేసుకో మొత్తం,
పోగు ఎంతమ్మా? 70 రూపాయలు.
ఎంతైనా కానీ. ఎందుకంటే రైలు అక్కడ ఎత్తుగా ఉన్నాయి, ఏమున్నాయి అందులో?
పెద్ద రైలు ఎల్లు రయ్యమ్మా అది.
అందుకనే ఈయనకి ఇష్టంగా తింటాడని అడగడం తప్ప ఏం లేదు అందులో.
400 ఇవ్వు.
నేనేమన్నా
50 ఇస్తా పని.
ఇదేం చేప? నల్ల కొరక.
నువ్వే నేను ఎలా
నువ్వు పట్టుకో ఇలా తీసి.
50 ఇవ్వు.
ఏం లేదు,
పట్టుకో,
తిన్నాక అయిపోని పర్వాలేదు.
కేజీ ఉంటాయేమో.
పర్వాలే పట్టుకో. నేను తినేదాకుంటావా? వేయాలి. సర్లే, ఎట్టిన కానీ అసలు బోనే అవ్వలేదని వేస్తున్నా. 50 ఇవ్వు.
ఇవ్వను. మధ్యలో ఎత్తుగా పెట్టావు,
మంచి రైలు కొన్నావు, 50 ఇవ్వనంటావే?
మధ్య అడిగిన చిన్న రాయలే ఉన్నాయని.
మరి
కాలువ రైలు, ఎల్లు రయ్య.
పైన పెద్దవి పెట్టావు.
అవును, అయ్యానేగా తీసుకుంది. మామూలు వనామే అయితే మేము తీసుకోంగా,
అందుకే వనామి అయితే
వనామీ అయితే మాకు తక్కువకే వస్తాయి, 150 200కి కేజీ పెద్ద సైజు రైలు వస్తాయి
మేము తీసుకోంగా.
అందుకే 50 వేసి అమ్మ, 400కి వేసే రైలు.
విజయవాడలో.
పైకెత్తు కవర్ పైకెత్తు. ఇంక పని అటు. సందువల్ల ఏమిస్తా మరి?
అంత రేటు నేను కొనలేను.
సందువల్ల రేటేగా. ఈ నాలుగు పోలే సర్లే ఇస్తా, 500 ఇవ్వు.
సరే తినం అసలు మేము.
త్వరలు తినం.
నాలుగు పోలు ఏమిస్తా ఇక్కడ? పోగు 250 చెప్పు, ఏమిస్తా అడుగు.
అంత రేట్ అయితే ఏం అడుగుతాము?
మొత్తం మీద వెళ్తా ఏమ్మా పెద్ద రేటు
వద్దులే ఒలుచుకుంటాను నేను వెళ్ళి. కానీ
600 వేసి
ఇవ్వను, నీకు నచ్చితే లేదా 300 తీసుకెళ్ళిపోతాం మేము.
ఈ ఇంకంతేనా రేటు? పోగు
400 చేస్తా
పోగు 400గా వస్తా ఫైనల్గా.
700 అడిగాను అమ్మాయి.
అవునుగా.
డబ్బులు
సరే వస్తే మరి వేసి తీసుకొని వెళ్ళిపోతాం.
ఆ రేటుకి రావుతున్నా
ఇంకా
డబ్బులు కవర్ అయిపోయావా?
450కి అయితే ఈ రైలు ఇచ్చింది. ఏం రైలు? టైగర్ రైలా?
500 అమ్మా.
కాలువానేగా.
నేను ఇవ్వను, నీకు నచ్చితే ఇవ్వన్నాను ముందే చెప్పాను.
ఎంత? 4 ఆహా 50 చెప్పింది, 450.
పీకై
అట్లా అనుమాకమ్మా, 50 అడిగింది. సర్లేసుకు 300 చేసే త్వరలు తింటాను.
తినమయ్యి
రెండు రకాల రొయ్యలు అయితే తీసుకున్నామండి. ఒక 3 కేజీలు ఉంటాయి. చాలమ్మా. ఇంకా ఇక ఇక్కడెక్కడా చూసాగా
వెయ్యి.
ఏమనుకోండి తీసినట్టు. వద్దులే ఇంకెందుకు తీసుకున్నావుగా పీతలు
చేసుకో, వండించు.
తీసుకున్నాం,
మా సందులో ఉన్నాయి చేపలు ఉన్నాయి, చేపలు చేపలు.
రొయ్యలు తీసుకున్నాం.
టైం వచ్చి 2:43 అండి. ఇంకా మార్కెట్లోకి వెళ్ళైతే రొయ్యలు తీసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ రొయ్యలు చాలా బాగుంటాయండి. అంటే ఇక్కడ ఏం రొయ్యలు అయ్యి, ఎల్ రొయ్యలా, చాకు రొయ్యలు అవి దొరుకుతాయండి.
చాకు రొయ్యలు, కాలవాయి.
అంటే కాలువ రొయ్యలు, అంటే చెరువుల్లో పెంచేవి కాకుండా ఈ సముద్రం పక్క కాలువలు అవి ఉంటాయి కదండి, వాటిలో రొయ్యలు దొరుకుతాయి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. అది మచిలీపట్నంలోనే దొరుకుతాయి అనమాట. సర్లే అని చెప్పి తీసుకొని ఇంకా హార్బర్ దగ్గరికి అయితే బయలుదేరాము. వర్షం అలాగే జస్ట్ సన్నగా పడుతుంది తుప్పర. ఓకే అండి, చూద్దాము ఇంకా మనం హార్బర్ దగ్గరకు కూడా వెళ్ళి. వర్షం అయితే పడుతుందండి బాగా. ఇంకా హార్బర్ దగ్గరికి వెళ్ళాం కానీ తీసుకున్నాం, కొనేసాం కానీ అది వీడియో తీయడానికి అవ్వలేదు అక్కడ. ఎందుకంటే ఉప్పు చేపలు కదా, కొద్దిగా జల్లు పడినా కానీ చేప అంతా మళ్ళీ పాడైద్ది. అందుకని ఇంకా తీయడానికి అవ్వక తీయలేదు. ఇప్పుడైతే మనం రిటర్న్ బయలుదేరాము. ఇంకొక దగ్గరికి వెళ్ళాలి, అది కూడా చూసుకుని అయితే బయలుదేరదాం. ఇంకా గేదెలు ఇంటికి వెళ్ళే టైం వచ్చేసింది. ఇవి వచ్చి వెళ్ళిపోతున్నాయండి. ఇప్పుడు మనకు చాలా ఇబ్బంది పడతాం, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇప్పుడు తప్పుకోవు ఇవి చూడు. హార్న్ కొడితే తప్పుకుంటాయండి. నీకు సైడ్ దారి ఇచ్చినాయి. ఇంకా అసలు ఈ బందర్లో ఉన్నన్ని గేదెలు ఎక్కడా ఉండవు. అన్ని
అసలు ఈ దారిలో కరెక్ట్గా ఒకసారి గంట కూడా పట్టింది టైం. అవి కానీ
ఒక్కొక్కసారి అయితే మేము మామూలుగా
అది ఎదురొస్తే తప్పుకుంటాయి.
5 ఆ టైంలో వస్తామండి సాయంత్రం. అసలు ఆ టైం అయితే ఈ బారు బారు రోడ్డు మీద గ్యాప్ కూడా ఉండదు, అన్ని గేదెలు ఉంటాయి.
బారు బారు రోడ్డు మీద
కొన్ని వందల వేలు కూడా అనొచ్చు, అన్ని గేదెలు ఉంటాయి.
ఎదురొచ్చిన వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు, వాటికి వెనకుంటేనే మనకు రిస్క్.
వెనకుంటేనే ప్రాబ్లం. ఇంకా ఇదంతా కూడా ఇటు లోపలికి వెళ్తే బందరకోట అండి. ఆ బందరకోట అని అంటారు కానీ మేము కూడా చూడలేదు. ఎప్పుడైనా వీలుంటే వెళ్ళాలి, చూడాలి బందరకోట ఉంది అని చెప్పేసి. చేప ముళ్ళుతో కట్టారు అప్పుడు ఒకటి అనేసి అన్నారు. మరి అది అప్పుడే పడిపోయింది అన్నారు మేము బందర్లో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ఉందో లేదో ఈసారి ఎప్పుడైనా కుదిరితే చూద్దాం. వేసాను ఇది వండకు మంచిగా తినవా నువ్వు?
ఏం తీసుకున్నావు?
నేను ఉల్లిపాయ బజ్జీను వడ తీసుకున్నా.
సరే కొంచెం ఎదరాక ఎలాగ నేను క్యారెట్ తినాలిగా. వర్షం అయితే పడుతూనే ఉందమ్మా. ఇంకా ఈ చెట్టు కింద ఆపాం. టైం ఎంత అయింది?
3:35.
3:35 అయిందండి.
ఇప్పుడైతే నేను అక్కడ వడలు బజ్జీలు కొన్నానండి. అంటే బాగా చల్లగా ఉంది వాతావరణం, వేడి వేడిగా వేస్తుంటే ఈ వడ చూడు ఎంత ఉందో. మనమేమో 4 వడలు కలిపి ఒక వడ, ఇక్కడ ఒక వడలా ఉంది. దీని నిండా ఫుల్గా ఆకుకూరలు ఏవేవో వేసారు.
నాకు దోసకాయ పచ్చి రొయ్యలు పెట్టావా?
గోంగూర పచ్చిరొయ్యలు కూడా పెట్టా.
ఎంత ఉందండి వడ? వేడిగా కూడా ఉంది. ఆకుకూరలు వేసారు బాగా. బాగుందా?
బాగుంది. ఆకుకూరలు ఎత్తే
బాగుంది కదమ్మా.
బాగుంది. ఇది కూడా చూద్దాం. ఉల్లిపాయ బజ్జీ ఫుల్గా. ఏంటి ఎంతెంత పెద్ద పెద్ద సైజు ఉన్నాయి. మాకేమో అక్కడ ఒకటి కలిపితే ఇక్కడ 4 కలిపితే ఇక్కడ ఒకటి అనమాట, అంత ఉంది. ఇదిగోండి ఇది కూడా చూడండి ఎంత ఉందో,
వడ 10 రూపాయలు తీసుకున్నాడు. ఈ బజ్జీ అయితే 4.50 అంట.
4.50.
నోరు కూడా పడతలే. చిన్నడంలో అయితే చక్కగా తినద్ది.
బజ్జీ సూపర్గా ఉంది.
నిమ్మకాయ ఏం లేదు మసాలా వేసి.
అయ్యో మరి
వడలో ఆకుకూరలు ఎక్కువ వేసారు, టేస్ట్గానే ఉంది. నేను అన్నం తినేస్తాను,
బజ్జీ తినవా? ఇష్టం కాదు నీకు.
మళ్ళీ ఇంక అన్నం తినలేనుగా.
ఒక్కటి తిను, ఒక్క బజ్జీ తిను.
చల్లగా అయిపోయింది కానీ.
మిరపకాయ బజ్జీ, అది ఉల్లిపాయ బజ్జీ ముందే వేసేస్తారు. వేసేసి పెద్ద బజ్జీలు కోసి ఉల్లిపాయ పెట్టి ఇంకా పక్కన పెట్టేస్తారు. అవి వేడిగా ఉండవు ఎప్పుడు. వడలో మిరపకాయ బజ్జీ వేడిగా వేస్తారు అనమాట. అక్కడైతే సరిగ్గా ఎక్కిచ్చేసరికి తడిసిపోయానండి నేనైతే. వర్షం అక్కడ బోట్ల దగ్గర బాగా పడింది. నేనైతే అన్నం తెచ్చేసుకున్నా క్యారేజ్. ఏంటిదమ్మా ఇది వేసే పైన? గోంగూర రొయ్యల?
పచ్చిరొయ్యలు.
నిన్నటిది ఎక్సలెంట్గా ఉంది అది కర్రీ. నువ్వు బజ్జీలు తింటున్నావా? ఇదేంటి ఇలా తిన్నావు?
అది విడిపోయింది తినేటప్పుడు. అమ్మో ఏంటి ఎంతెంత ఉన్నాయి, ఒక మనిషి ఒక బజ్జీ.
ఒక్క బజ్జీ కన్నా ఎక్కువ తినలేము. బాగున్నాయి, చల్లారిపోయినా రుచి అనేది మంచిగా ఉంది.
టేస్ట్ బాగుంది.
బందర్లో ఈ చిన్న పునుగులు, బజ్జీలు ఇలాంటివి,
బజ్జీ మిక్చరు,
బజ్జీ మిర్చిలు మంచి ఫేమస్. బాదం పాలు అవి.
బందర్ మిఠాయి,
గోంగూర పచ్చిరొయ్యలు,
మిరపకాయ బజ్జీ.
మిరపకాయ బజ్జీ బాగుందమ్మా. ఏది చిన్న ముక్క తింటా. ఉల్లిపాయ అంతా అమ్మకు నువ్వు కారం అంతా మళ్ళీ అవన్నీ క్లీన్ చేయలేవు.
తిని
మళ్ళీ అన్నం తినలేను ఇంకా. ఆ బజ్జీ వల్ల అవన్నీ తింటే.
ఈ వడ ఏంటి ఎంత ఉంది, ఈ వడ చూడండి ఎంత ఉందో. 4 కలిపితే ఒక వడ. మళ్ళీ 10 రూపీస్ అంటే అసలు చాలా వర్త్ ఇది.
ఎప్పుడు ఈ చెట్టు కిందే ఆపుకుంటాం అనమాట. ఈ చెట్టు కిందే ఆపుకొని ఎప్పుడు క్యారేజ్ తెచ్చుకున్న భోజనం చేస్తాం.
పుదీనా ఎక్కువ వేశారు ఇందులో.
ఇంకొక చోటుకి వెళ్ళాలండి మనం, ఇంకో ప్లేస్కి వెళ్ళి అక్కడ కూడా మనం ఐటెం తీసుకొని ఇంకా బయలుదేరడమే. విజయవాడ మార్కెట్కి ఈ వారం సరుకు అయితే రాలా, తక్కువ వచ్చింది. మనకి వేయాల్సిన ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇలా ఉన్నప్పుడు మార్కెట్కి మనకి చెప్పిన ఐటెం రాదు ఒక్కోసారి వర్షాలు పడుతున్నప్పుడు. అప్పుడు మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. ఎక్సలెంట్గా ఉంది గోంగూర పచ్చిరొయ్యలు.
నీకు ఇది తిన్నాక అది నచ్చదు అయితే ఈ టేస్ట్. ఈ టేస్ట్ తిన్నాక ఆ టేస్ట్ ఎలా నచ్చింది?
బాగుంది అంటున్నా. అదే చాకరైలు దోసకాయ ఫెయిల్ అయిపోద్ది అంటావా?
ఎంతైనా గోంగూర గోంగూరే కదా.
చాలా బాగుంది. నిన్న కూడా అందరూ ఈ గోంగూర హైలైట్ అయింది అన్నారు.
గోంగూర పచ్చిరాయలు, మటన్ కర్రీ, చికెన్ ఫ్రై చేసాం నిన్న.
నిన్న బాగున్నాయి అన్ని వంటలు. బగారా రైస్ కూడా అదిరిపోయింది.
ఒక బజ్జీ తినేసరి, ఒక బజ్జీ.
గోంగూర కలుపుకొని తినేసానండి. టేస్ట్ అయితే గోంగూర 2 రోజులకు కూడా పాడవదనమాట. ఎక్సలెంట్గా ఉంది కర్రీ. అదేదమ్మా దోసకాయ కూరది.
అది ఇంకా
దోసకాయ చాకు రొయ్యలు పొద్దున్నే వండిందనమాట ఉదయాన్నే. చూపించు.
దోసకాయ పచ్చి రొయ్యలు, ఏదో దోసకాయ ఇది ఏ చేపెట్టే.
తిన్నావు నువ్వు?
తిన్నాగా
చాలు.
నేను తిన్నాకే స్టార్ట్ అయ్యా. నాకు వేడివేడిగా వండేటప్పుడు తిన్నాను.
చాకు రొయ్యలు ఇవాళ కూడా ఇవేగా తీసుకుంది. ఈ సైజే ఇవాళ తీసుకున్నవి కూడా ఈ సైజే, కేజీన్నర ఉంటాయి. అంతా 500కి ఇచ్చింది. అవి కేజీ ఉంటాయి, తెల్లగా ఉన్నాయి అవి.
కేజీ ఉంటాయి, కేజీ.
కేజీయే ఉంటాయి. అవి 300కి ఇచ్చింది. చిన్న సైజు అనమాట. అంటే 60 కౌంట్ అలా వస్తాయి. పెద్దవి ఏమో 40 కౌంట్ అలా వస్తాయి. రొయ్యలు ఎక్కువే ఉన్నాయి. దోసకాయ కరిగిపోయిందా?
అంత పెద్ద దోసకాయ వేసినా అట్లా అట్లా.
బాగుందమ్మా అది కూర బాగుంది. అంటే దోసకాయ తెలియట్లా కరిగిపోయింది. ఫ్లేవర్ లైట్గా గ్రేవీ వచ్చింది. మళ్ళీ తీసుకున్న రొయ్యలన్నీ ఎన్ని రోజులు ఉండిద్దో.
మొహం మీద పెట్టి దిగిపోతాయి.
ఇంకా నేను తినేసానండి, ఎక్కువైపోయింది, నేను ఎక్కువ తినలేను అనమాట. అందులో ఆ బజ్జీ ఒకటి వడా తిన్నాగా. కూర అయితే ఎక్సలెంట్గా ఉంది కానీ తినలేకపోయా, కొంచెం వదిలేసాను. సరే ఇంకెందుకు వేస్ట్ చేయడం, తినేసే నువ్వు. ఎలాగో చాలాసేపు అయిందిగా, 3 గంటలు అవుతుంది. తిను.
నేను 12ంటికి తిన్నా, ఇప్పుడు టైం 4.
4 అవుతుంది. మళ్ళీ వెళ్ళేసరికి ఏ టైం అయిద్దో తినని చెప్పి ఇక ఇచ్చాను. సరే నువ్వు తింటా ఉండు, అయితే నేను ఇంకా బయలుదేరిపోతాం.
భలే ఉంది టేస్ట్. ఓకే పద.
గేదెలే గేదెలు.
మీరు అమ్మట్లేదా చేపలు? కొనుక్కొని పెట్టుకోవచ్చుగా.
ఆ పాప తింటా తింటా.
అయితే.
చట్నీ లేదా?
బాగానే ఉంది ఆయన.
హలో,
ఈ కారపొడి కూడా ఇంట్లో చేసింది, బాగుంది.
మన చెరుకు అంగడి తీసుకొని అట్టు పెట్టమని రేపు పొద్దున వస్తాడు కదా గోపాల్.
చేపలు తీసుకున్న తర్వాత మనం అక్కడ రొయ్యలు అవన్నీ తీసుకున్న తర్వాత ఇటు కృష్ణానదికి అయితే వచ్చామండి. ఈ కృష్ణానదిలో పడిన బొచ్చు చేప కానీ రాగండి చేపలు కానీ చాలా రుచిగా ఉంటాయి. మ్యాన్ చేపలు, పండుగప్పలు కూడా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇలా వల్ల పడవల మీద వేటాడి తెచ్చినవి. చూద్దాం మరి, మొన్న వచ్చినప్పుడు కూడా దొరకలా, పండుగప్ప ఒకటి తీసుకుని వెళ్ళిపోయా. ముళ్ళ చిచ్చురాయి వద్దు, అది
ఎన్ని కావాలన్నా?
రెండు చేపలు తీయమ్మా.
ఆ భారీ రాగిండి రంగు
పెద్ద సైజు తీయ్యా.
అది అయ్యే ఉంటాయి. ఆ సైజు ఆ భారీ
జనం ఉండిద్దా?
జనం రాదు. ఎవరు చేప చేస్తారు?
రెండు సరిపోద్దమ్మా.
చాలు.
అయ్యా పెద్ద ఉంటుంది సైజు.
అయ్యే వస్తాయి తీసినా ఆ సైజు ఉంటాయి.
అది
నువ్వు 100 200 తేడా బిర్యానీ
ఎంత ఉండిద్ది ఇది ఒక చేప?
ఇదిగో
రెండు ఉంటుంది, 2 కేజీలు ఉంటుంది.
2 కేజీలు ఉండిద్దా?
ఇదిగో అమ్మా, ఈ చేప ఒకటినే, ఈ చేప ఒకటి తీయ్యా. ఈ రెండు
సపరేట్ ఒకటేనా?
రెండు రెండు వేసాను.
రెండు కలిపేయమంటారా?
కలిపి
బోడ చొక్క వద్దా?
తీసుకుంటే తీసుకో,
4 కేజీ 300 అయినాయి.
తీసుకుంటే బోట చొక్క మరి.
అవి రెండు తీసుకున్నాం. ఇదెంత బోడ చొక్క?
ఏది బండపర్రా?
అది బండపార. అది కాదు బాబాయ్,
అది బండపార,
నువ్వు బోడ చొక్క అన్నావు.
బోడ చొక్క అంటారు, బండపార అంటారు, రెండే ఒకటి పేరు.
ఈ ఏరియాలో ఇంకో రకంగా
4.25 ఉన్నాయండి ఇవి.
4 కేజీ 300.
300 గ్రాములు.
వేసుకుంటే వేసుకుంటా.
కేజీ 100 కేజీ 100 అయింది. 3.30 ఉంది అది.
వద్దా?
ఒకసారి బండి తాళం ఇస్తావా?
వద్దంటావా అది?
తీసుకో తీసుకో, ఇవి కూడా తీసుకో, అది కూడా తీసుకో.
సరే అయితే.
అమ్మా అది కూడా తీసుకో, బండి మరి బాగానే ఉంటుంది, చుట్టాలు ఉన్నారుగా.
ఓకేనండి, ఇప్పుడైతే మనం ఇంకా రిటర్న్ అయిపోయాము. టైం వచ్చి 6:19 అనమాట. ఇంకా మనమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాం ఇంకా విజయవాడ. అక్కడికి వెళ్ళి 2 రాగండ్లోనూ ఒక బండపార బోడ చుక్క తీసుకున్నామండి. బోడ చుక్క అదే మనకి డ్రై ఫిష్ వచ్చింది కదా, అదే తీసుకున్నాను అనమాట. అది చక్కగా కష్టలో పట్టిన చేపలు కాబట్టి సరే అని తీసుకొని ఇక మేమైతే బయలుదేరిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత చేయించుకుందాంలే అని, మళ్ళీ ఇక్కడ చేపిస్తే ఇంకా చాలా టైం అయిపోద్ది అని చెప్పి ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం. చూద్దాం ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అయిద్దో. టైం వచ్చి ఇప్పుడు 6:20 అయింది కదా.
మళ్ళీ చేపలన్నీ
టైం అయితే 6:49 అయిందండి. ఇంక ఇప్పుడైతే మనం మచిలీపట్నం అయితే వచ్చామన్నమాట. ఇంకా మచిలీపట్నం అటు స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం కాకినాడ, వైజాగ్ అలా వెళ్ళిపోతాము. ఇప్పుడు ఇక్కడ సర్వీస్ రోడ్లో నుంచి విజయవాడ హైవే అయితే ఎక్కుతాం అనమాట. ఇక్కడ తిరిగిపోతామండి మనం. చూస్తున్నారు కదా బోర్డు కనిపించట్లా లైటింగ్కి. వస్తున్నారు కదా, ఇటు వెళ్తే విజయవాడ సర్వీస్ రోడ్లో. ఇంకా హైవే ఎక్కితే వెళ్ళిపోతాంలేండి ఫాస్ట్గానే. 7:30 పావుతక్కువ 8 విజయవాడ వెళ్ళిపోతాం నాకు తెలిసి. టైం అయితే 10 నిమిషాలు తక్కువ 8 అవుతుందండి. మనమైతే విజయవాడ అయితే వచ్చేసాము, తాడిగడప వచ్చాము. కాకపోతే ఇక్కడ నుంచి ట్రాఫిక్ ఉండిద్ది నాకు తెలిసి. ఇక్కడ నుంచి మనకు అరగంట పైనే పట్టిద్ది వెళ్ళేసరికి. నా చిన్ని బాబు మరి ఏం చేస్తున్నాడో, వాడికి 7:30కే స్కూలు, పాపం నడిచి వెళ్ళిపోయాడో ఏమో. మళ్ళీ స్కూల్ దగ్గర నుంచి మా ఇల్లు 1, 1.5 కిలోమీటర్ ఉంటుందండి. నడవాలంటే పాపం కష్టమే. మరి వాడు ఎలా వెళ్ళాడో చూడాలి వెళ్ళి. ఇప్పుడైతే సరుకంతా దింపేసామండి. ఇంకా లోడీ వస్తాడు ఇప్పుడు, టైం అయింది. చేపించడానికి అయితే ఇక ఆ చేపలు సపరేట్ చేస్తాను. అంటే అందులో అన్ని రొయ్యలే ఉన్నాయి కదా, పైకి తీసుకెళ్ళిపోతాము. ఇందులో
ఈ బాక్స్లో మాత్రం మొత్తం కారిపోయింది.
ఆ బాక్స్ హోల్ పడినట్టుంది, కారంతా అయిపోయినాయి నీళ్ళు. ఇక ఆ చేపలన్నీ చేపించుకొని రావాలి. ఆ 3 చేపలు లోడీని అది కింద పెట్టే, లేకపోతే ఆ బాక్స్ ఆడ కూర్చోడానికి ప్లేస్ ఉందా?
ఏది?
ఇంకా లోడీ వస్తే లోడీని ఎక్కించుకొని వెళ్దాం. ఇప్పుడైతే టైము 9 అయిందండి. లోడీని ఎక్కించుకొని వచ్చేసరికి దారిలో చేపలు చేపిద్దాం అనుకున్నాం కానీ 9 అయిపోయిందిగా, ఇంకా కట్టేశారు. ఇప్పుడు ఈయన ఈ మొత్తం ఆర్గనైజ్ చేయాలి. ఏమైనా ఇమ్మంటావా, అలా పెట్టేస్తావా?
అవి రొయ్యలు.
ఇప్పుడు చేపలు చేపించడం కుదరలేదు కాబట్టి ప్రస్తుతానికి బోడ చుక్క అది అదే పట్ల ఇంకా అయ్యి ఎలా పడతాయి. ఇవి రొయ్యలు రెడీ అయిగో చేపలు.
కష్టం కష్టం అలా పట్టడం. అలా ఎందుకు వేస్తున్నావు? డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కుదరదా?
పొద్దున్న వరకు వేసి వాయిస్ వేసేద్దాం.
అవును, తోకలు పైకి వస్తున్నాయి ఇక మరి.
ఫ్రిడ్జ్లో పెడదాం.
అసలు అదే పెద్ద దాంట్లో ఉంచేసి ఐస్ దాంట్లో వేసేయచ్చు.
అది కారిపోతుంది. ఇంకెంతకన్నా పెద్ద బాక్సులు లేవా మన దగ్గర?
ట్రే ఒకటిగా
మన దగ్గర ఇదే పెద్ద బాక్సా?
డైరెక్ట్గా పెట్టింది ఇది.
అలా అలా ట్రైలో పెట్టి పెడదు కానీ ఉండు, ట్రై ఇస్తాను. నీకు వచ్చిన కష్టాలు ఎవరికీ రాలేదు.
పెద్ద చేప, ఎక్సలెంట్ చేప, కృష్ణానది చేప.
ఐస్ ఇంకా అవసరం లేదేమో కదా. ఇది ఎక్కువ కూలింగ్ పెట్టకు, నార్మల్లో పెట్టేసి మామూలుగా.
ఏ గడ్డి కట్టేస్తా
గడ్డ కట్టేసిద్ది కదా మళ్ళీ.
అయితే ఇందులో వచ్చేస్తున్నాయి, తీసాక ఇందులో పెట్టుకుందాం రొయ్యలు.
ఓకే, ఐస్ వేసే దాని మీద. ఇంకో కవర్ ఏంటి అది?
ఇది
అది ఇంకో కవర్ ఏంటి అంటున్నా.
అది పీతలు, అది ఫ్రిడ్జ్లో ఉన్నాయి, తీసేయి, వేసేద్దాం.
అది ఓకే ఫ్రెండ్స్, అయితే చేపలు తీసిన తర్వాత ఈ రొయ్యలు అవన్నీ కూడా ఇందులో పెట్టేసాం అనమాట. ఇంకా అదైతే ఖాళీ చేస్తాము. అది దానికి హోల్ ఉంది, అదైతే కారిపోతుంది. ఇంకా రొయ్యలు అయితే ఈ బాక్స్లో పెట్టేసి ఇంకా చేపలు అయిగోండి, చేపలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇంకా ఇప్పుడు టైం కూడా వచ్చి 9:30 అయింది. ఇంక ఇప్పుడు మేమైతే స్నానం చేసి ఫ్రెష్ అవ్వాలండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను కాబట్టి నేను పొద్దున్నే 5 గంటలకు అట్లా తీసి బయట పెట్టేస్తాను. ఇంకా 9ంటికి పిల్లల్ని దింపడానికి వెళ్తాను కదండి, అప్పుడైతే చేపిస్తాను అనమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.